హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలూ ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చు నా స్టైల్లో. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా బాండీ పెట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ యాడ్ చేశాను. బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగినాక నేను అది క్వాంటిటీ తక్కువ అని చెప్పి నేను బాండీ మార్చాను. బాగా వేగినాక నేను హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. చూడండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ముందుగా నేను పావు కేజీ బంగాళదుంపల్ని ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అవి కూడా అందులో యాడ్ చేశాను. మీడియం సైజు ముక్కలుగా కోసుకున్నాను. ఇవైతే 90% కుక్ అయిపోయినాయి. చూడండి, బాగా కొంచెం లైట్గా పచ్చివాసన ఉండేది కదా, అది పోయేంత వరకు అయితే వేయించాను. అందులో మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేశాను. ఇందులో హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. హాఫ్ స్పూన్ కూడా అక్కర్లేదు, కొంచెం యాడ్ చేశాను. ఈ మూడు మసాలాలన్నీ పట్టేటట్టు ముక్కలకు బాగా కలుపుకోండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా అయిపోతుందండి కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఇందులో లాస్ట్లో నేను కొంచెం కరివేపాకు యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, సైడ్ డిష్గా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye bye.